రోజుకు ఒక్క రూపాయి, అది కూడా భారత సైన్యానికి. నిన్నటి కేబినెట్ సమావేశంలో భారత సైన్యం ఆధునీకరణ కోసం మరియు యుద్ధ ప్రాంతంలో గాయపడిన లేదా అమరులైన సైనికుల కోసం మోడీ ప్రభుత్వం ఒక బ్యాంకు ఖాతాను ప్రారంభించింది. ఇందులో ప్రతి భారతీయుడు తనకు నచ్చిన మొత్తాన్ని విరాళంగా ఇవ్వవచ్చు. ఇది 1 రూపాయి నుండి ప్రారంభమవుతుంది మరియు అపరిమితంగా ఉంటుంది. ఈ డబ్బును సైన్యం మరియు పారామిలిటరీ దళాలకు ఆయుధాలు కొనుగోలు చేయడానికి కూడా ఉపయోగిస్తారు. న్యూఢిల్లీ మన్ కీ బాత్, ఫేస్బుక్, Twitter మరియు వాట్సాప్లలో ప్రజలు సూచించినట్లుగా నేటి మండుతున్న పరిస్థితిలో మోడీ ప్రభుత్వం చివరకు ఒక నిర్ణయం తీసుకొని కెనరా బ్యాంకులో Army Welfare Fund War Accident Fund ఖాతాను తెరిచింది. ఇది సినీ నటుడు అక్షయ్ కుమార్ చేసిన అద్భుత ప్రయత్నం. భారతదేశం సూపర్ పవర్గా ఎదగకుండా ఎవ్వరూ కూడా ఆపలేరు. భారతదేశంలోని 130 కోట్ల జనాభాలో 70% మంది కూడా ఈ నిధిలో ప్రతిరోజు 1 రూపాయి పెట్టుబడి పెడితే ఆ ఒక్క రూపాయి ప్రతిరోజు 100 కోట్లుగా మారుతుంది. 30 రోజుల్లో 3000 కోట్లు, సంవత్సరంలో 36,000 కోట్లు అవుతుంది. పాకిస్తాన్ వార్షిక రక్షణ బడ్జెట్ 36,000 కోట్లు కూడా కాదు. మనం ప్రతిరోజు అవసరమైన పని కోసం 100, 1000 ఇలా ఎంత పడితే అంత ఖర్చు చేస్తూ ఉంటాం. కానీ మనం సైన్యానికి 1 రూపాయి ఇస్తే భారతదేశం ఖచ్చితంగా సూపర్ పవర్ అవుతుంది. మీ డబ్బు నేరుగా సైనిక సహాయం మరియు రక్షణ మంత్రిత్వ శాఖ యొక్క యుద్ధ ప్రమాద నిధిలో జమ చేయబడుతుంది. ఇది సైనిక పరికరాలు మరియు సైనిక సిబ్బందికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ ప్రచారంలో మీరు కూడా చేరండి మరియు సైన్యానికి నేరుగా మీ సహాయం అందించండి. మనం రోజు ఎన్నో డబ్బులు ఖర్చు చేస్తూ ఉంటాం. వాటిల్లో ఒక్క రూపాయి ఏమాత్రం చెప్పండి. అలాగే దేశ సేవ నేను కూడా చేస్తున్నాను అని చెప్పి, లేకపోతే ప్రజల కోసం నేనేదో చేసేస్తున్నానని రాజకీయ నాయకులు, లేకపోతే క్రికెట్లో నేనేదో ఆడేశానని చెప్పి క్రికెట్ అభిమానులు లేదా క్రికెట్ ఆడేవాళ్ళు, ఇలా అందరూ కూడా ఒక్క రూపాయి అస్సలు ఏమీ కాదు. దేశం ఏదో అయిపోయింది, లేకపోతే ఎవరో ఏదో చేశారు అని ఏవో వట్టి మాటలు చెప్పి రోడ్ల మీదకి వచ్చి బైఠాయించి ఇవన్నీ కూడా ఎవ్వరికీ ఏమీ చేయవు. కానీ మనం ఇచ్చే ఆ ఒక్క రూపాయి కొన్ని కోట్లుగా జమ అవుతుంది. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోకండి.